ఉండి ఉండి అన్నా, ఉండి అన్నా.
సరికోడు అన్నారు. భీమవరం కొద్దిగా రైట్ సైడ్ తిరిగితే ఏంటిది? అదేదో ఊరు వస్తుంది ఏంటిది?
ఆకివీడు అయ్యి ఆకివీడు అయ్యి.
ఊరు వస్తుంది ఏంటిది?
ఏ ఊరు చెప్తున్నా చెప్తున్నా ఇట్టనా?
అసలు మీరు ఏ ఊరు వెళ్ళాలి సార్?
ఇటు ఇటు అంట. ఇంతకీ నేను ఏ ఊరు వెళ్ళాలనుకున్నా?
ఏ ఊరు కావాలన్నా?
ఉండి
ఉండేదే కదన్నా, ఉండేదే కదన్నా.
ఇగో ఇటు వెళ్తే వీరవాసరం.
ఎట్టు కాదన్న ఏ రాసరం అట్టన్నా, ఎట్టు కాదన్న ఏ రాసరం అట్టన్నా.
Hi guys, welcome back to my channel Sai Vijith. Guys, video అయితే ఎండ్ వరకు చూడండి, బాగుంటుంది. ఇంకోటి ఏంటిదంటే ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మనకు తెలిసిన ఒక ఇద్దరికి కానీ తక్కువలో తక్కువ ఒకటి ఇద్దరికే పోనీ ముగ్గురికి కానీ తప్పని షేర్ చేసేయండి. అలాగే ఒక కొంచెం గంట సింబలైనా అలాగే కొన్ని లైక్లు కూడా కొట్టండి, సరేనా? వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఓకే డన్ అయిపోయిందా అన్న?
అయిపోయిందన్న.
మా ఊడొస్తాను ఇంకా రాలేదు దాని గురించి.
అన్నా ఇది బాగాలేదన్నా కొద్దిగా.
ఏం పర్లేదులే.
ఇక మొదలెడదామా?
అరే అలా కాదు, ఇప్పుడు మర్చి భీమవరం అంటే ఇటు వెళ్ళాలి.
ఎవరు అదే కదా, ఎవరు అదే కదా.
ఎదురుకుండా లెఫ్ట్ సైడ్
బైవేస్ బైవేస్
ఏది బైపాసా?
బైవేస్ రోడ్డు అదే కదన్నా.
ఇప్పుడు మరి భీమవరం కొద్దిగా రైట్ సైడ్ తిరిగితే ఏంటిది? అదేదో ఊరు వస్తుంది ఏంటిది?
ఆకివీడు అయ్యి ఆకివీడు అయ్యి.
ఊరు వస్తుంది ఏంటిది?
ఏ ఊరు చెప్తున్నా చెప్తున్నా ఇట్టనా?
అసలు మీరు ఏ ఊరు వెళ్ళాలి సార్?
ఇటు ఇటు అంట.
ఇట్టా ఇట్టా.
ఇటేమో భీమవరం
ఈ రోడ్లో ఉంచన్నా, ఎదర రోడ్డు ఉందా అక్కడ?
ఎదర రోడ్ నుంచి ఇది
అదన్నా మాదేవా మాదేవా మన మాదేవా మాదేవా మాదేపటం అన్న.
మాదే పట్నమా?
కాదు కాదు, నేను చెప్పేది నువ్వు ఆగు.
ఇది మాదేపటం అన్న.
మీరు అసలు ఏ ఊరు వెళ్ళాలి సార్? మీరు అసలు ఏ ఊరు వెళ్ళాలి సార్? మీరు
ఎవరో మా ఓడు వస్తా అన్నాడు. నీ ఇక్కడ ఉన్నాను, ఉండిలో ఉన్నానని చెప్పాను నేను. కాకపోతే ఆడ అన్నాడు నాకు కొత్త, నాకు ఊరు తెలియదు నాకు ఇవి.
ఆ ఊరి పేరు చెప్పారా? ఆయన ఆ ఊరి పేరు చెప్పారా?
చెప్పలేదు, నేను ముంజాత్ర అడుగుతున్నాను. ఇటు వెళ్తే ఏ ఊరు వస్తుంది, ఇటు వెళ్తే ఏ ఊరు వస్తుందని.
ఇటు వెళ్తే ఆకివీడు రోడ్డు ఉన్నది. ఈ రోడ్డు రైట్కి వెళ్తే ఆకివీడు రోడ్డు, లెఫ్ట్కి వెళ్తే భీమవరం రోడ్డు.
లెఫ్ట్, ఇటు లెఫ్ట్కి వెళ్తే భీమవరం రోడ్డు, ఇటు వెళ్తే ఆకివీడు రోడ్డు.
ఆకివీడు రోడ్డు. ఫోన్ చేశారు, ఉండమని చెప్పారు కదా.
చెప్పాను నేను, ఇక్కడ ఉన్నాననే చెప్పాను. మీది ఎక్కడన్నా? మీది ఎక్కడ
మేము ఇక్కడేనమ్మా.
మాది ఎనపకోటలోనే ఉంటాను.
ఉంది? ఎనభై ఉంటారా?
అంటే మీరు ఏమనుకోకపోతే బాటిల్ అయ్యి ఏరుకుంటామండి.
అంతేనన్న.
మీకు బాగానే వస్తుందా?
ఆ ఏమవుతాయన్న బొమ్మ ఉంటాయన్నీ తాగేస్తాం తప్ప ఏముండదు. ఆ ఏమవుతాయన్న బొమ్మ ఉంటాయన్నీ తాగేస్తాం తప్ప ఏముండదు.
అంతేనా?
400 వచ్చినా 500 వచ్చినా మా దగ్గర రూపాయి ఉండదు.
ఆ ఏమవుతున్న బుస్సు
మొత్తం నాకు మళ్ళీ మర్చిపోయినా. ఇటు వెళ్తే భీమవరం, ఇటు వెళ్తే ఆకివీడు, ఇటు భీమవరం,
ఆ రోడ్డు ఇటు ఆకిడన్నా,
అయ్యో
భీమవరం,
ఇటు ఆకిడన్నా, ఇటు ఆకిడు.
అయ్యో, రైట్ సైడ్కి వెళ్తే ఆగివిడు.
ఇటు వెళ్తే ఆకివీడు, ఇటు భీమవరం. భీమవరం తర్వాత ఏ ఊరు?
భీమవరం దాటుతున్నా పాలకొల్లు, నరసాపురం, వీరవాసరం అలాగా.
అది ఇటు వెళ్తే
అదే నాకు
ఏమండి
ఇటనా?
నేను చెప్తున్నానండి, ఫస్ట్ ఇటు వెళ్ళండి, భీమవరం తగులుద్ది. భీమవరం దాటితే కదా సింగవృక్షం, వీరవాసరం,
శృంగవృక్షం.
అదే నేను ఏరాసరం చెప్పాను ముందు.
నేను ఏమనుకుంటున్నానంటే ఇటు వెళ్తుందేమో అనుకుంటున్నాను నేను, ఇటు వెళ్తుందేమో అనుకుంటున్నాను.
వీరవాసరం
ఇగో ఇటు వెళ్తే వీరవాసరం.
ఇటు కాదన్న ఏరాసరం అట్టన్నా, ఇటు కాదన్న ఏరాసరం అట్టన్నా.
నాకు సరిగ్గా చెప్పట్లేదు మీరు.
అన్నా నేను చెప్తే నా పెద్దోడా, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను అన్నా. బైపీస్ ఉంది అక్కడ ఎదర టర్నింగ్లో, అది భీమవరం.
బైపాస్ టర్నింగ్లు బైపాస్.
ఆ భీమవరం రాటి భీమవరం.
భీమవరం తర్వాత ఎవరు?
భీమవరం తర్వాత అన్న అలాగా
అటు వెళ్తే ఏమో అదే చిన్న మేర పెద్ద మేర అటు వెళ్తారు.
పెద్ద మేర చిన్న మేరం పెద్ద పుల్లేరు, పెద్ద మేర చిన్న మేరం పెద్ద పుల్లేరు,
ఇవన్నీ దాటినాక భీమవరం అండి.
ఇవన్నీ దాటిన తర్వాత భీమవరం.
పెద్ద పుల్లేరు చిన్న పిల్ల చిన్న పెద్ద పుల్లేరు చిన్న పుల్లేరు.
భీమవరం ఇంతకీ నేను ఎవరు వెళ్ళాలనుకున్నా?
ఏ ఊరు కాలం ఉండేదే కదన్నా, ఉండేదే కదన్నా.
ఉండి.
ఏం మమ్మల్ని ఏడిపోయి చేశారండి బాబు, మమ్మల్ని పిచ్చోళ్ళు చేశారు మీరు.
అయ్యి బాబు నా బురద చేశారన్న.
ఇది చెరుకువాడ అంట, ఇది చెరుకువాడ.
ఎవరన్నారో తిరుగువాడని?
ఉండన్నా ఉండి ఉండి అన్నా, ఉండి
తిరుగువాడని ఎవరు చెప్పారు?
అన్నా ఉండి అనేది
ఇది ఉండియా?
ఉండి
చెరుకువాడ అన్నారు.
ఉండి అన్నా, ఉండి అన్నా,
ఓ కరమా, ఉండియా?
ఉండి అన్నా.
దాని తర్వాత పల్లివాడ, ఉండి తర్వాత పల్లివాడ.
పల్లెవాడు ఇలాగన్నా, పల్లెవాడు నిన్న నమ్మ తాగింది, నిన్న నమ్మ తాగింది. పల్లెవాడు ఎలాగన్నా,
తాగి దిగిపోతున్నా అన్నాడు.
పల్లెవాడ అనేది ఎక్కడైనా చెరుకోడు అవతల,
పల్లెవాడు ఇటు
ఆలపాడు, ఆలపాడు,
చెరుకోడు అవతల, కాలపడ అవన్నీ అవతలే.
అన్ని అవతలే.
పాలకోడేరు,
పాలకోడలండి ఇలాగా ఇటు పాలకొల్లు సైడు.
ఇటు
పాలకొల్లు, పాలకోడేరు.
ఏ నమ్మ
అయినా ఇప్పటికే మేము తాగిన దిగిపోయిందని మళ్ళీ నైంటి తాగి, అయినా ఇప్పటికే మేము తాగిన దిగిపోయిందని మళ్ళీ నైంటి తాగి,
దిగిన దిగిన ఎక్కిన కక్కేదాకా ఇంకా నేను ఆగునా? తాగుదాం మందు తాగుదాం.
ఓ నైంటి తాగి ఎవరో వచ్చి మాట వాకింగ్ చేస్తారని చెప్పేసి మళ్ళీ దిగిపోయిందని మళ్ళీ నైంటి తాగాం. మళ్ళీ ఇప్పుడు మాకు ఇంకో నైంటి తాగాలి మేము.
అన్నా ఇప్పుడు పూర్తిగా అర్థమైంది కదన్నా.
అసలుగా ఏరుకునేవారు మా దగ్గర డబ్బులు లేవు.
అదే
అనే ఇది ఆకివీడు, ఇది ఏంటిది? ఇది చెరుకువాడ. అటు వెళ్తే ఇది ఆకివీడు, ఇది భీమవరమే కదా.
ఇది చెరుకుబాడ కాదండి బాబా, ఇది ఉండి అండి.
ఎలాగన్నా ఇటంటే అట్టంటే,
చెరుకుబాడ కాదండి బాబా, ఇది ఉండి అండి.
ఎలాగన్నా ఇటంటే అట్టంటే.
ఇది ఉండి, ఇది ఉండి అండి.
నీకు ఇంకో మాట చెప్పనా?
నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది,
ఇదంతా అక్కడ వీడియో తీస్తున్నారు. అది మావాడు ఇక చూసి వచ్చినట్టు ఇదిగో.
నాకు అర్థమైపోయింది.
అమ్మ బాబు, అమ్మ బాబోయ్.
చూసే వచ్చాడు. నువ్వు నిజం అనుకున్నావు కదా? నువ్వు నిజం అనుకున్నావు కదా?
అవునండి.
ఇగో మా వాడు అక్కడ వీడియో తీస్తున్నాడు.
అన్నాడు.
ఇగో ఇట్రా ఇట్రా ఇక ఇట్రా ఎక్కడ ఇక.
నాకు కొంచెం డౌట్ వచ్చిందండి.
ఆ. సరే.
తాగింది దిగిపోయింది అలా.
తాగింది దిగిపోయిందంట. సరే, ఇదే ఒక్కసారి మన వాళ్ళకి ఆయాలో చెప్పి, ఆయాలో చెప్పి సరిపోద్ది.
చెప్పు.
ఇగో, ఇగో, ఇగో వస్తాడు బాబాయ్. ఇగో బాబాయ్ గ్యాంగ్ తాగింది మొత్తం దిగిపోయిందంట నా మన దెబ్బకి.
మనోడా, మేమేదో కాగితాలు ఏరుకుంటున్నాం, మాకు అంటే ఏమో తెలీదు.
ఆ.
ఆ? కాకపోతే లాస్ట్లో మటుకి చేతిలో సెల్ ఫోన్ ఉండేటప్పటికి నాకు అనుమానం వచ్చి అడిగాను.
నాకు అప్పుడు అర్థమైపోయింది చీకటి అక్కడ.
అది సరే అయితే, సరే అయితే బాబాయ్, thank you so much.